శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి పాట. ఈ శీర్షికన ఈ రోజున సర్వం శక్తిమయం. అవునండి, సర్వం శక్తిమయం. ఈ రోజు నుంచి అమ్మవారికి సంబంధించి శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. దసరా శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని కూడా అంటూ ఉంటాం. ఇవి వైభవోపేతంగా ప్రపంచవ్యాప్తంగా ఆ ఆది పరాశక్తి ఎక్కడుందో ఆ ఆది పరాశక్తి ఆ మహాతల్లికి వివిధ రకాలైనటువంటి అలంకారాలతో ప్రతిరోజు ఒక అలంకారంతో ఆమెను అర్చిస్తూ ఉంటారు దేవి ఉపాసకులు, దైవారాధకులు. ఎక్కువగా శాక్తేయులు అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. ఎక్కువగా ముఖ్యంగా అష్టాదశ పీఠాల్లో వైభవోపేతంగా ఈ దసరా శరన్నవరాత్రులు జరుగుతాయి నార్త్ ఇండియాలో ముఖ్యంగా. తర్వాత మనకి కూడా ఇటువైపు సౌత్ ఇండియాలో కూడా, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే అమ్మవారి ఆలయాలు ఉన్నాయో, ముఖ్యంగా మనకి చెప్పుకోదగ్గ పెద్ద ఆలయం విజయవాడలోని కనకదుర్గ దేవాలయం, కనకదుర్గమ్మ తల్లి దేవాలయం, అలాగే వరంగల్లో భద్రకాళి దేవాలయం. ఇట్లా అమ్మవారికి సంబంధించిన ఆలయాల్లో ఈ పది రోజుల పాటు వివిధ రకాలైనటువంటి అలంకారాలతో అమ్మవారిని అలంకరించి అర్చిస్తారు భక్తులు. మరి అట్లాగే దేవీ నవరాత్రుల ప్రారంభం అంటే ముఖ్యంగా మన బెదవాడిని కాన్సన్ట్రేషన్ చేసుకుంటే బెజవాడలో కనకదుర్గమ్మకు ఈ రోజున బాలా త్రిపుర సుందరీ దేవి అలంకరణతో అమ్మవారిని ఆరాధిస్తున్నారండి. మరి బాలా త్రిపుర సుందరీ దేవి స్తుతి గురించి మనం చెప్పుకోవాలంటే, అయీ ఆనందవల్లి అమృతకర తల్లి ఆదిశక్తి వరాయి మాయా మాయా స్వరూపి స్ఫటికమణిమయీ మాతంగి షడంగి జ్ఞాని జ్ఞానస్వరూపి నళిన పరిమళీ నాద ఓంకార యోగి యోగి యోగసనాస్థ భువనవశకరి సౌందర్యి ఐం నమస్తే అని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం జరుగుతుంది. ప్రతి వాళ్ళు కూడా ఆరాధనా భావంతో అమ్మని ఆరాధిస్తారు, ఓ తల్లిగా పూజిస్తారు, ఆర్తితో ప్రార్థిస్తారు, ఉపవాస దీక్షలు చేస్తారు, లలిత సహస్రనామ పారాయణలు చేస్తారు, సౌందర్యలహరి చేస్తూ చదువుతూ ఉంటారు. ఈ పది రోజుల పాటు ప్రతి ఇల్లు కూడా ఒక లలితా సహస్రనామ స్తోత్రాలతో, సౌందర్యలహరితో, శ్రీమాత్రే నమః అన్నటువంటి బీజాక్షరాలతో నిండిపోయి ఉంటుంది. ప్రతి ముత్తైదువు కూడా ఒక అమ్మవారిలాగానే మనకు కనబడుతూ ఉంటుంది. మరి అట్లాగే త్రిపురుని భార్య త్రిపుర సుందరి దేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి అధీనంలో ఉంటాయి. మరి అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఈమెను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, దుష్ట సంహారణం చేస్తుంది, దుష్ట ఆలోచనలన్నీ కూడా తొలగించబడుతూ ఉంటాయి, నిత్య సంతోషం కలుగుతూ ఉంటుంది. త్రిపుర సుందరీ దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీ దేవి అనుగ్రహం కోసం ఈ రోజున బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర నామమే పరమ పవిత్రమైనటువంటి నామం అండి. త్రిపుర సుందరి అని అమ్మని పిలవటంలో ఒక రహస్యం ఉంది. అమ్మ అయ్య వారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈవిడేమో త్రిపుర సుందరీదేవి, అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారి తత్వం కూడా అటువంటిదే. మరి త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకుని ఈ జగత్తంతటినీ కూడా అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తుంది. మనము ఎన్ని జన్మలెత్తినా సరే ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాం. కేవలం ఉపాధులు మాత్రమే మారుతూ ఉంటాయండి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానం కలిగి తానే శివస్వరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షానికి అనగా పరబ్రహ్మ తత్వానికి మనని నడిపింపజేస్తుంది, తానే నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకి బ్రహ్మాండ పురాణంలో ఒక కథ ఉందండి. బాలా త్రిపుర సుందరి దేవి ఆవిర్భావం గురించి మనకి బ్రహ్మాండ పురాణంలో ఎలాంటి కథ ఉందంటే అది లలితా సహస్రంలో కూడా మనకు వస్తుంది. భండాసురుని యొక్క పుత్రులు ముప్పై మంది. వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం. వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేవలన్నీ కూడా భయపడతాయి. ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చింది. ఆ రథం పేరు కన్యక అనబడే రథం. పైగా హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. వాళ్ళు సామాన్యులు కాదండి. ఇది వరకటి యుద్ధాలలో ఇంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వాళ్ళు వాళ్ళు అంత భయంకరమైనటువంటి భండపుత్రులు వారందరినీ ఒక్క తల్లే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతోనే సంహరించిందట. అది తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనపడుతున్నా సరే శక్తికి ఏమీ తక్కువ లేదండోయ్. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఇతివృత్తంలోనే మనకు కనపడుతూ ఉంటుంది. పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. అందుకే ఆవిడ హంసలు కూర్చిన రథంపై రావటం అంటే, హంసలు అంటే శ్వాసలు అని అర్థం అండి. ఇక్కడ హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైనటువంటి శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా ఉత్ప్రేక్షిస్తూ ఉంటారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించటమేగా బాలారాధనగా చెప్పబడుతున్నది. ఈ బాలా త్రిపుర సుందరి మంత్రము సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే అటు తర్వాత షోడశిని ఆరాధించడానికి అర్హులవుతారు. మరి శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్న బాల విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధింపబడుతోంది. ఈరోజు బాల మహాత్రిపుర సుందరి రూపంగా ఈరోజు చేసి అవతరించి అలంకరించి ఆవిడ్ని ఇక్కడి నుంచి నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తూ ఉంటాం. ప్రతి చోట భారతదేశంలోనే కాదండి, ప్రపంచవ్యాప్తంగా అమ్మ కొలువైనున్న ప్రతి పవిత్ర దేశంలో, పవిత్ర ప్రాంతంలో కూడా ఈ రోజు నుంచి శరన్నవరాత్రుల ఆరంభం కదా. మరి బాల భావనతో కుమారి పూజ చేసినప్పుడు వాటి ఫలితాలు చెప్తారు. ఏమండి, ఒక్కరోజు ఒక్కసారి పూజ చేస్తే చాలు కదా, తొమ్మిది రోజులు చేయాలా అంటే చేయాలిట. బాల పూజ తొమ్మిది రోజులు చేయటం వల్ల ఒక్కొక్క ఫలితం వస్తుంది సుమా, అది గమనించాలి మనం. మొదటి రోజు బాల పూజ ఫలితం శత్రుక్షయం జరుగుతుంది, మరి ధనాయుష్యం జరుగుతుంది, బలవృద్ధి జరుగుతుంది. కరోతి వై శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై అని అన్నారు. అంటే శత్రునాశనం జరుగుతుంది, ధనాన్ని ఆయుష్ని అందిస్తుంది, బలాన్ని వృద్ధి చేయటం అనేది మొదటి రోజు చేసేటువంటి కుమారి పూజ యొక్క ఫలం అన్నమాట. మరి బాలా త్రిపుర సుందరికి సంబంధించినటువంటి విశేషాలను ఈ రోజున మనం తెలుసుకున్నాం. మరి ఎర్రని కిరణాలను వెదజల్లుతూ జపమాల పుస్తకం వరద మరియు అభయ హస్తాలతో విరాజిల్లుతూ విచ్చుకున్న తెల్లని పద్మం పువ్వులో ఆసీనురాలై ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి నిత్యము నా హృదయం అందు ఉండాలి, నా ఆలోచనలో ఉండాలి, నా మనసులో మెలగాలి, నన్ను తానే నడిపించాలి, నాలో సన్మార్గపు ఆలోచనలు కలిగించాలి, దుష్టాలోచనలను సంహరింపజేయాలి, అందరితో సత్కాలక్షేపం చేయాలి, అందరిని శత్రువులుగా కాక స్నేహితులుగా చూడాలి అని చెప్పి మనం ఈ రోజున ఆ అమ్మని ఆరాధిద్దాం, ఆ అమ్మని ప్రార్థిద్దాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయమాం పరిపాలయమాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.